రెండు కార్యక్రమాలపై సీఎం జగన్ దిశానిర్దేశం చేశారని మంత్రి అంబటి రాంబాబు స్పష్టం చేశారు. మొదటిది జగనన్న ఆరోగ్య సురక్ష, రెండోది వై జగన్ అనే అంశాలను వివరించారు. ఇక ఎవరికైనా ఎమ్మెల్యే టికెట్ రాకపోతే వారు చేసిన పొరపాట్ల వల్లే రాలేదని భావించారని అంబటి తెలిపారు. గ్రౌండ్ లెవెల్లోని వచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగానే టికెట్ల కేటాయింపు జరుగుతుందన్నారు. టికెట్ రానంత మాత్రాన నిరాశపడవద్దని, పార్టీ గెలుపు కోసం కృషి చేయాలని మంత్రి అంబటి పేర్కొన్నారు.
ఇన్ఛార్జీలను అందరినీ ఆహ్వానించి రెండు ప్రోగ్రామ్స్ గురించి వారు వివరంగా వివరించడం జరిగింది. నెంబర్ 1, మొదటి ప్రోగ్రాం ప్రభుత్వ ప్రోగ్రాం, అది జగనన్న ఆరోగ్య సురక్ష, ఆ కార్యక్రమాన్ని గురించి. రెండవది మన ఆంధ్రాకి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు కావాలి అనేటువంటి కార్యక్రమాన్ని, పార్టీ కార్యక్రమం, ఈ రెండిటిని కూడా రాబోయే కాలంలో ఎలా చేయాలి అనే దాని మీద వివరంగా ఇవ్వటం జరిగింది. దానికి సంబంధించి లిటరేచర్ కూడా ఇవ్వటం జరిగింది. అంతకు మినహా ఏ విధమైన చర్చ జరగలేదు. ఎందుకంటే మీరు అడుగుతారు కదా, సీట్ల గురించి చర్చ జరగలేదు. అయితే ఒక మాట ఇప్పుడు చెప్పినట్టుగానే ఒక మాట చెప్పారు, ఎవరికైనా సీటు ఇవ్వలేని పరిస్థితి ఉంటే అది నా పొరపాటు కాదు, గ్రౌండ్ లెవెల్లో మీకు వచ్చినటువంటి రిపోర్ట్ వల్ల నేను తిరస్కరించినంత మాత్రాన్ని మిమ్మల్ని పక్కన పెడుతున్నట్టు కాదని, మరొకసారి మీకు మరొక స్థానాన్ని కల్పిస్తానని అనేది మీరు దయచేసి పెద్ద హృదయంతో అర్థం చేసుకోమని కూడా చెప్పడం జరిగింది.